మనతో ఎప్పుడూ మాట్లాడని ఫ్రెండ్స్ కొంతమందుంటారు. వాళ్ళు మనోడే అని చెప్పేసి మన దగ్గరకొచ్చేవాళ్ళుంటారనమాట. అలాంటివేమన్నా జరిగాయా మీకు?
ఆ! లేదు. నాకు ఇప్పటి వరకైతే అలా లేదు. ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ వాళ్ళే ఎక్కువ, వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి అక్కడికెళ్ళాడు అని చెప్పేసి అలా ఫీల్ అయిన ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువయ్యారు తప్ప మాట్లాడని వాళ్ళు మాట్లాడి అలా అలా ఏం లేదు. నా లైఫ్‌లో అది లేదు.
సూపర్ సింగర్స్‌కి వెళ్తున్నాను అని తెలిసిన తర్వాత డిస్కరేజ్ ఎవరు చేయలేదా? అంటే ఎందుకొచ్చింది నీకు ఏదో ఒకటి చేసుకుంటున్నావు కదా! అని చెప్పేసేసి.
ఆ! నేను వెళ్ళక ముందు ఇవి జరిగాయి.
జరిగాయా?
ఆ! ఇదైతే జరిగింది.
బిట్టర్ ఎక్స్‌పీరియన్స్‌లున్నాయి.
ఆ! ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు నేను చేసే జాబు డెలివరీ జాబ్. అందరూ ఏమంటారు, డిగ్రీ చదివావు ఇదేంటిది, ఏదైనా మంచి, ఆల్రెడీ మా ఫ్యామిలీ కూడా కొంచెం లోలో ఉంటది.
హ్మ్.
నువ్వు సపోర్ట్ చేయాలి మీ ఫ్యామిలీకి అంటే వాళ్ళు మంచిగా చెప్పారులెండి. తప్పుగా కాదు. నువ్వు ఈ టైంలో డిగ్రీ చేసావు గనుక మంచి జాబ్ ఏదైనా చూసుకో. ఇంట్లో వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. ఈ టైంలో ఇలా పాటలు, ఆటలు ఇలాంటివన్నీ ఎందుకు నీకని చెప్పి చాలామంది చెప్పారలా. కానీ మనకి ఇది లోపల ఉండేది అసల <chuckles> ఉండదు కదా! ఆళ్ళ దగ్గర ఓకే అని చెప్పేసేవాడిని. కానీ వాళ్ళకి తెలియకుండా వైజాగ్‌లో చేసే పని ఇది నేను.
ఓకే. సో, మీకు సూపర్ సింగర్స్‌లో పాడిన పాటలు కాకుండా మీకంటూ ఒక ఫేవరెట్ సాంగ్ ఎప్పుడూ ఒకటుంటుంది కదా! అదేం సాంగ్?
కంటేనే అమ్మ అని అంటే ఎలా ఒక సాంగ్.
ఓకే. ఒకసారి.
అది చాలా
ఆ 'ప్రేమించు' సినిమాలో సాంగ్ అది.
ఆ!
ఓకే.
ఆ! ఆ! కంటేనే అమ్మా నీ అంటే ఎలా, కంటేనే అమ్మా నీ అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా.
వావ్! So nice. అంటే ఇది సూపర్ సింగర్స్‌కి సంబంధం లేని మీకిష్టమైన ఒక
నాకిష్టమైన మా అమ్మ కోసం ఇది పాడాను.
మీ అమ్మగారి కోసం ఇది పాడారు.
అవును.
అమ్మ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు మీకోసం మీ అబ్బాయి ఈ సాంగ్ మీకు డెడికేట్ చేస్తున్నారు. సో, మిమ్మల్ని 10th place వరకు తీసుకువెళ్ళడానికి బాగా సపోర్ట్ చేసిన ఒక మంచి సాంగ్ ఏంటి?
దారి చూడు దుమ్ము చూడు.
దారి చూడు నేను పాడడం కంటే నేను పాడితే అందరూ పారిపోతారు. అది కూడా మీరే పాడండి.
దారి చూడు దుమ్ము చూడు మామ, దున్న పోతుల జోరే చూడు, దారి చూడు దుమ్ము చూడు మామ.
అండ్ అందరి గురించి చాలా బాగా చెప్పారు. బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి గురించి ఏం చెప్పలేదు మీరు?
శ్రీముఖి గారంటే నాకు ఇప్పటి వరకు నేను టీవీలో చూసిన యాంకర్స్ చాలామంది ఉన్నారు. కానీ నేను ఫస్ట్ టైం లైవ్‌లో చూసిన యాంకర్, బెస్ట్ యాంకర్ ఎవరంటే శ్రీముఖి గారే. ఆవిడ ఎనర్జీ, అలాగే స్పాట్‌లో ఆవిడ చెప్పే డైలాగ్స్, ఆవిడ యాక్టింగ్, మాతో ఉండే ఆవిడ విధానం, మాట్లాడే విధానం చాలా బావుంటది. అలాగే మమ్మల్ని బాగా సపోర్ట్ చేసే వ్యక్తిలో ఆవిడ కూడా ఫస్ట్ ఉంటారనమాట.
మీ డీపీ కూడా ఆవిడతోనే.
ఆ!
అవును మేడం.
మీరు బాగా ఫ్యాన్ అనుకుంటా. అందుకే అడిగాను యాక్చువల్‌గా.
ఆ!
అంటే మొన్న ఒక రోజున ఇలానే మెసేజ్ చేసినప్పుడు చూసాను. డీపీలో చూస్తే శ్రీముఖి గారు మీరు ఇద్దరు కలుపున్న ఫోటో నాకు కనిపించింది.
Yes madam.
But it is really nice అండి. ఎందుకంటే జడ్జెస్‌ని గుర్తుపెట్టుకోవడంతో పాటు యాంకర్‌కి కూడా మీరు చాలా పెద్ద ఫ్యాన్ అయ్యారు. <laughs> Anyways, I wish you all the best Venkatesh గారు.
Yes madam.
చాలా మంచి రికగ్నైజేషన్ మీకు సూపర్ సింగర్స్ అనేది. ఎందుకంటే ఒక డెలివరీ బాయ్‌గా ఉన్న మీరు ఒకటేసారి అంత మంచి స్క్రీన్, ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ మీకు దొరకడం, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళ మధ్యలో ఒక పాట పాడడం అండ్ దాని నుంచి రికగ్నైజేషన్ తీసుకోవడం, ఎంతోమంది పెద్దవాళ్ళ చేతుల మీదుగా చెక్స్ తీసుకోవడం అనేది చిన్న విషయం కాదు. You are really blessed అనుకోవాలి అలాంటివి జరిగినప్పుడు. But anyways, I wish you all the best. ముందు ముందు చాలా ప్రోగ్రామ్స్ చేయాలి, చాలా బిజీ అవ్వాలి, చాలా పెద్ద సింగర్ అవ్వాలి.